గుడూరు మంచిగా తీన్మార్.
వెన్నెల గద్దర్ గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం.
సరస్వతి మాల పేరు చీర.
ఏడి మదన్న గారికి చప్పట్లతో స్వాగతం పలకాలని కోరుతున్నాం.
జాతి బడుగు బలహీన వర్గాలు అందరూ ఆయన ఆశించినటువంటి కలరు ఈరోజు ఆ కలరు జెండా మన కండువా అందరికీ కప్పాలని, మన నాయకులకందరికీ ఇక్కడ వచ్చినటువంటి మన మాల సోదరులందరికీ కప్పాలని చెప్పేసి మన లవ్ కుమార్, రమేష్ ఇద్దరు చేతుల మీద కప్పాలని చెప్పి మరి ఒక్కొక్కరిని పేరు పెట్టి పిలుస్తాము. అదేవిధంగా వచ్చి కండువా కప్పుకొని వెళ్దామని చూస్తున్నాం. మరి ఆల్ సుధీర్ అన్న గారు, నువ్వు ఒక్కసారి స్టేజ్ కాడికి వచ్చి కండువా కండువా కప్పుకొని వెళ్తా ఉన్నావు. ఒకసారి రా అన్న, రా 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 అన్న ఒకసారి అన్న అన్న బాలనాథం అన్న కుమారుడు, మరి అన్నను పిలిచి ఈరోజు స్టేజ్ పైకి పిలిచి కండువా కప్పడం రమేష్ గారి చేతుల మీద కండువా కప్పడం జరుగుతుంది. అన్న సునీల్ అన్న గారు వచ్చి సీనియర్ నాయకుడు, అదేవిధంగా క్రాంతన్న వచ్చి కండువా కప్పుకొని మరి లేకపోయారు.
ఆ, ఆ, అన్న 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 బాలన్న గారిని స్టేజ్ పైకి రాగలరని. అన్న రమేష్ అన్న, ఆ, ఒక్క నిమిషం.
సభా అధ్యక్షులు దశరథన్న గారు వేదికపైకి రావాల్సింది కోరుతున్నాను. మరియు దయచేసి వెనుక ఉన్న వాళ్ళు ముందుకు రండి ప్లీజ్. అన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్ వారసులందరూ కూడా దయచేసి వెనుక ఉన్న వాళ్ళు ముందుకు రావాలి. అన్న వెనుక ఉన్న వాళ్ళు మీ ముందుకు రావాలన్నా. చేతులు ఉన్న వాళ్ళందరూ కూడా, చేతులు ఉన్న వాళ్ళు, నోరున్న వాళ్ళు అందరూ కూడా స్లోగన్లు ఇవ్వాలి, లేని వాళ్ళు ఇవ్వకూడదు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్, జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా. गली में बोलो, दिल्ली में बोलो, जय भीम। गली में बोलो, दिल्ली में बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोहार डॉक्टर बाबा साहेब అంబేడ్కర్. అందరు అందరు దయచేసి ఇది మన జాతి మీటింగు. ఏదైతే మన అన్నలు లవకుమార్ గారు మీటింగ్ ఏర్పాటు చేశారు. మరి ఈ మీటింగు ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్ వారసులం అందరం కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాల సోదరులు ఉన్నారు, మాల బిడ్డలు ఉన్నారు అని తెలియజేయడానికే ఈ సభ అన్నలు ఏర్పాటు చేయడం జరిగింది. రమేష్ అన్న గారు మరి కమిటీ సభ్యులందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఒక ఐదు మంది కూర్చోవాలి. చేతికి ఒకసారి
జర, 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 జర.
ఇలా ఇష్టం మీద ఉండాలి.
జై మాల, జై మాల, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై భీమ్, జోహార్ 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 జోహార్, జై భీమ్, మాల, జై జై మాల, జోహార్ జోహార్, జై జై మాల, జై మాల.
ఈరోజు మన మాలలమందరం కలుసుకున్నందుకు చాలా సంతోషకరమైన విషయము. మన జూబ్లీ డివిజన్లో ఉప ఎన్నిక రావడము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చాలా మోసపోయినాం. మోసపోయి మన అందరం ఓటేసి గెలిపించి చాలా.
రండి, ఓపిక ఉండాలి. భోజనం అంటే ఏడున్నరకు అన్నం తింటాం ఆ రోజు మనం ఇంట్లో. అదో లేడీస్ కూర్చున్నా వాళ్ళని చూసానా మనం తెలివి తెచ్చుకోవాలా. అదో పాపం అమ్మ ఎంత ఓపికతో కూర్చుని వాళ్ళకి ఆకలి కావాలా.